హలో ఎవ్రీవన్, అందరం ఇష్టంగా తినే నోరూరించే కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ రెసిపీ వచ్చేసి టమోటా స్లైడ్ మసాలా అండి. మసాలా బండి దగ్గర క్యూ కట్టి మరీ తెచ్చుకుంటాం కదండి టమోటా స్లైడ్ మసాలా, చాలా రేటు ఉంటుంది కదా. అట్లా ఇంట్లోనే చాలా సింపుల్గా తక్కువ ఖర్చుతో మనం ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దామండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు. ఈ టమోటా స్లైడ్ మసాలా అనేది పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటాం కదండి. అది మన ఇంట్లో హాలిడేస్ అప్పుడు కానీ, మనకి తినాలనిపించినప్పుడు కానీ, లేకపోతే ఈవినింగ్ టైం పిల్లలు మనకి ఇంటికి వచ్చే టయానికి కనుక మనం రెడీగా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా చక్కగా తినేస్తారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీకి మనకి ఏమేం కావాలి, ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దామండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, తక్కువ ఖర్చుతో కూడా అయిపోతుంది మనం ఇంట్లో చేసుకుంటే. అది ఎట్లా అనేది ఇప్పుడు చూసేద్దాం. దీనికి ఏమేం కావాలనేది ఇప్పుడు చెప్తున్నాను. టమోటాలు, ఉల్లిపాయలు, పెరుగు, ఇక్కడ నేను విజయ పెరుగు తీసుకున్నానండి. కొత్తిమీర, నిమ్మకాయ, ఇది సన్న కారపూస అండి, మనకి బజార్లో దొరుకుద్ది. ఇది అటుకులండి, ఉప్పు కారం జల్లిన అటుకులు అన్నమాట. అటుకులు. నెక్స్ట్ వచ్చేసి లావు బూందీ అండి. ఇక్కడ నేను లావు బూందీ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, టమోటాలు, అలా ఉల్లిపాయలు పొట్టు తీసేసి అలా నీట్గా క్లీన్ చేసుకొని టమోటాలకి అట్లా తొడిన దగ్గర తీసేసుకుంటున్నానండి. అట్లా తొడిన దగ్గర తీసుకుంటే ఏంటంటే చాలా మంచిది. అందుకని అట్లా తొడిన దగ్గర తీసేసుకొని ఇట్లా చక్కగా చక్రాల్లాగా కట్ చేసుకోవాలండి సన్నగా. టమోటాలేంటి ఉల్లిపాయలేంటి రెండు అట్లా రౌండ్గా చక్రాల్లాగా పల్చగా చేసుకోవాలన్నమాట. మనం టమోటాలు ఉల్లిపాయలు రౌండ్గా ఉన్న పాయలు కనుక తీసుకున్నట్టయితే అట్లా కరెక్ట్గా రౌండ్గా వస్తుందండి. టమోటాలు కూడా అంతేనండి, అట్లా రౌండ్గా ఉన్న టమోటాలు కనుక మనం తీసుకున్నామంటే చక్కగా రౌండ్గా అట్లా వస్తుందండి. ఇప్పుడు టమోటా ముక్కల మీద అట్లా ఉల్లిపాయ ముక్కలన్నీ పెట్టేసుకుందాము. మన ఛానల్లో రవ్వ పులిహార, స్వీట్ ఐటమ్స్, హాట్ ఐటమ్స్, అలాగే స్నాక్స్ అన్నీ నేను అప్లోడ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు అనమాట. ఇట్లాంటి స్నాక్స్ ఐటమ్స్ కావాలంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా ఇట్లా ట్రై చేస్తానండి. ఇప్పుడు అలా టమోటాలు ఉల్లిపాయలు ఒకదాని మీద అట్లా ఒకటి పెట్టేసుకుందాం. పెట్టేసుకున్నాక దీని మీద పెరుగు వేసుకుందామండి. పెరుగు వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ పెరుగు అంటే ఒక్కో స్లైడ్కి ఒక స్పూన్ పెరుగు వేసుకుంటే సరిపోద్దండి. పెరుగు ఇష్టపడనోళ్ళు దీన్ని అవాయిడ్ చేసేయచ్చు.
కానీ పెరుగు వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది, అందుకని నేను ఇక్కడ పెరుగేస్తున్నాను అనమాట. ఒక స్పూన్ అలా పెరుగు వేసుకొని అది మొత్తం అలా స్ప్రెడ్ అయిపోవాలండి. ఇప్పుడు దీంట్లోకి కారం జల్లుకుందాం. కొంచెం కొంచెం కారం అట్లా జల్లుకుందాం. కారం కొంచెం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. నేను దీనికి సరిపోని చూపిస్తున్నాను అనమాట. అట్లా అన్నిటి మీద కొంచెం కొంచెం అట్లా కారం వేసేసుకుంటే సరిపోతుంది. అట్లా కారం జల్లుకున్నాక దాని మీదే ఉప్పు కూడా వేసేసుకుందామండి. నేను ఇక్కడ ఎండు కారం తీసుకున్నాను. ఇప్పుడు మెత్తనుప్పు అట్లా కొంచెం అన్నిటి మీద అలా వేసేసుకుందాం. సరిపోను రెండు సమానంగా అట్లా ఉప్పు కారం అన్నిటి మీద అట్లా జల్లేసుకుని ఇప్పుడు వచ్చేసి గరం మసాలా అండి. గరం మసాలా కూడా ఈ ఉప్పు కారం జల్లిన దాని మీద వేసేసుకోండి. గరం మసాలా కొంచెం వేస్తే చాలండి, ఎందుకంటే కొద్దిగా ఎక్కువ వేస్తే ఏంటంటే చిరుచేదుగా ఉంటుంది కదా, అందుకని కొద్దిగా అట్లా జల్లుకుంటే చాలు, టేస్ట్ వస్తుంది. ఎక్కువ వేసుకుంటే మాత్రం చిరుచేదు వస్తుందండి, అందుకని నేను కొంచెమే వేసుకుంటున్నాను. అట్లా గరం మసాలా కూడా అన్నిటి మీద అలా జల్లేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇప్పుడు దీని మీదే అటుకులండి, మనం ఇందాక చూపించాం కదా ఉప్పు కారం జల్లిన అటుకులు ఉన్నాయి కదా, అవి అట్లా వేసేసుకుందాం. మనం ఇక్కడ సన్నకారపూస, బూందీ, అటుకులు మూడు తీసుకుంటున్నాం కాబట్టి కొంచెం కొంచెం వేసుకున్నా సరిపోద్దండి. మన ఇంట్లో అన్ని రకాలు లేకపోతే ఒక్క బూందీ ఉన్నా చాలండి, ఇవన్నీ కూడా అక్కర్లేదు. కాకపోతే సన్న బూందీ వద్దండి, లావు బూందీ తీసుకుందాం. ఎందుకంటే పెరుగు వేసుకుంటున్నాం కదండి, మెత్తబడిపోద్ది. అందుకని నేను ఇక్కడ లావు బూందీ తీసుకుంటున్నాను. అటుకులు, సన్నకారపూస అట్లా జల్లేసుకున్నాక లాస్ట్కి ఇట్లా బూందీ జల్లేసుకుందాం. ఇప్పుడు మొత్తం స్ప్రెడ్ అయిపోవాలండి, అవి స్లైసెస్ కనపడకుండా చక్కగా అట్లా మొత్తం జల్లేసుకుందాం. ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీ అండి. మనం పిల్లలు వచ్చే టయానికి కరెక్ట్గా అలా చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తినేస్తారనమాట. వేరే స్నాక్స్ కూడా ఎత్తుక్కోక్కర్లేదు. దానికి తోడు మనం ఇంట్లో చేస్తున్నాం కాబట్టి మనం చక్కగా నీట్గా చేస్తాం కాబట్టి ఎలా ఉంటుంది అనేది భయం కూడా అక్కర్లేదు, చక్కగా నీట్గా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అలా జల్లేసుకుందామండి. మరీ సన్నగా ఏం కట్ చేయక్కర్లేదు, కొంచెం అట్లా కొద్దిగా పెద్ద ముక్కలైనా కట్ చేసుకోవచ్చు. అట్లా కొత్తిమీర మొత్తం అలా స్ప్రెడ్ చేసేసుకొని నిమ్మకాయ గింజలు తీసేసి సగానికి కట్ చేసుకొని అది పిండేసుకుందామండి.
నిమ్మకాయ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. అట్లా నిమ్మకాయ మొత్తం పిండేసుకుంటే మనకి రెడీ అయిపోయినట్టేనండి. టమోటా స్లైడ్ మసాలా అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇలాంటి మరికొన్ని వీడియోస్ మీకు ఏం కావాలనేది మనకి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు please like, share and subscribe అండి. Thank you.